Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
June రెండున నిర్వహించే తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు భారీగా ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వం. అందుకు సంబంధించిన పనులు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో శరవేగంగా జరుగుతున్నాయి. గౌరవ వందనం సమర్పణ కోసం రిహార్సల్స్ చేస్తున్నారు పోలీసులు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు C S Santikumari, D G P Ravi Gupta, intelligence chief Shivadhar Reddy. వీవీఐపీలు వస్తుండటంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. పరేడ్ గ్రౌండ్స్ తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో జల్లెడ పడుతున్నారు.
అశోక్ గారు, ఐదో కంటింజెంట్ కి ఎస్కే రెహానా గారు, ఆరో కంటింజెంట్ కి.
ఎండల తీవ్రత అధికంగా ఉండడంతో భారీ టెంట్లతో పాటు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ముఖ్య అతిథులు, ప్రజాప్రతినిధుల కోసం ప్రత్యేక లాంజ్లు ఏర్పాటు చేస్తున్నారు. జూన్ రెండున ఉదయం, సాయంత్రం ఘనంగా వేడుకలు నిర్వహించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలకు అతిరథ మహారథుల్ని ఆహ్వానించింది ప్రభుత్వం. కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ ప్రత్యేక అతిథిగా రాబోతున్నారు. అలాగే మాజీ సీఎం కేసీఆర్ తో పాటు వివిధ పార్టీల ముఖ్య నేతలకు కూడా ఆహ్వానాలు పంపింది తెలంగాణ ప్రభుత్వం. జూన్ రెండున ఉదయం పది గంటలకు సీఎం రేవంత్ రెడ్డి చేసే జాతీయ పతాకం ఆవిష్కరణతో తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల ప్రారంభమవుతాయని సీఎస్ శాంతికుమారి అన్నారు. అదే రోజు ట్యాంక్ బండ్ పై ఐదు వేల మందితో ఫ్లాగ్ వాక్ నిర్వహించబోతున్నట్లు తెలిపారు.
సో టెన్ ఓ క్లాక్ పక్కా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మన జాతీయ జెండా చీఫ్ మినిస్టర్ గారు ఎగరవేయడంతో ten o'clock program start అవుతుంది. టెన్ నుంచి వరుసగా అన్ని అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
ఈవినింగ్ ట్యాంక్ బండ్ మీద కూడా ఏ ప్రోగ్రామ్స్ పెట్టారు కదా, అది ప్రోగ్రామ్స్
ఈవినింగ్ ట్యా ఈవినింగ్ ట్యాంక్ బండ్ మీద చాలా గాలా ఈవెంట్ జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున, అంటే కనీవిని ఎరుగని విధంగా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. అయితే రేపు ఎల్లుండి జరిగే ఈ గాలా ప్రోగ్రామ్కి రేపు సాయంత్రం నుంచి మేము టూరిస్ట్ని అంటే మా విజిటర్స్ని అలౌ చేయడం జరుగుతుంది. అక్కడ షాపింగ్, ఫన్, ఫెస్టివల్, ఎంజాయ్మెంట్, అన్ని ఎంటర్టైన్మెంట్ కలిపి చాలా పెద్ద ఈవెంట్ జరుగుతుంది. చాలా గొప్పగా ఫైర్ వర్క్స్ కానివ్వండి, కార్నివాల్ కానివ్వండి, ఆ తర్వాత ఈ మన మొన్న కొత్తగా నియామక పత్రాలు తీసుకున్న వాళ్ళందరితోటి కూడా ఒక మంచి వాక్ పాస్ట్ జరుగుతుంది. చాలా మంచి colourful and grand entertainment program.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.